మార్చి రెండు వేల పద్ పంతొమ్మిదిలో మిథున రాశి వారికి ఈ నెలలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ నెలలో వీళ్ళంద వీళ్ళకి అంటే మిథున రాశి వారికి ఇంట బయట కూడా ధన లాభం చాలా ఎక్కువగా ఉంటుందండి. అయితే వీళ్ళు రూపాయి ఖర్చు పెడితే వీళ్ళకి వంద రూపాయలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఏదైనా సరే వీళ్ళు ఇతరుల నుంచి ఏదైనా సమాచారం తీసుకోవాలి అనుకుంటే కనుక అది వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే చాలామంది వాళ్ళకి వాళ్ళకి తెలిసిన విద్యని మనకి చెప్పడానికి ఎక్కువగా జంకుతూ ఉంటారు. కానీ మిథున రాశి వారికి ఈ మార్చి నెలలో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా వాళ్ళకి చక్కగా మంచి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఆర్థిక పరంగా మిథున రాశి వారికి రెండు వేల పంతొమ్మిదిలో ఈ మార్చి నెల అద్భుతం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వాళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా లేకపోతే ఏదైనా సేవింగ్స్ చేసుకోవాలన్నా కూడా ఇది మంచి కాలం అని చెప్పుకోవచ్చు. కాకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆరోగ్యపరంగా వీళ్ళు కొద్దిగా శ్ర శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే వీళ్ళకి కొద్దిగా శత్రుదోషాలు కూడా, అంటే వీళ్ళని చూసి కొద్ది కొద్దిగా కుళ్ళు పడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అంతేకాకుండా మార్చ్ నెలలో మిథున రాశి వారు చేయవలసింది ఏంటి అంటే వాళ్ళ కులదేవుడిని, అంటే వాళ్ళకి గ్రామ దేవత కానీ కులదేవుడు కానీ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి వాళ్ళ కుటుంబానికి సంబంధించి దేవుడు ఉంటారు కదా, వాళ్ళకి నిత్యం పూజలు చేయాలి. లేక ఒకవేళ కనుక మీకు గనక గ్రామ దేవత ఎవరు తెలీదు, లేకపోతే మీ మీ యొక్క కులదేవత కులదేవుడు ఎవరు తెలీదు అనుకుంటే మీ ఇష్ట దైవాన్ని చక్కగా మనసు పెట్టి ఆరాధించండి. అంతేకాకుండా సూర్యుడికి దైవం దయ నమస్కారాల్ని అర్పించండి, సూర్య నమస్కారాలు చేయండి. అలా చేయడం ద్వారా మీకున్న శత్రుదోషాలు పోవటమే కాకుండా ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి విన్నారు కదా మార్చి నెలలో మిథున రాశి వారికి ఏ రకంగా ఉంటుందనేది. ప్రధానంగా వాళ్ళకి ఆర్థిక సమస్యలు అయితే ఉండవండి, ఆరోగ్య సమస్యలు మాత్రం కొద్దిగా వస్తూ ఉంటాయి. దానివల్ల ఏదైనా కొద్దిగా చికాకులు అనేవి ఏర్పడచ్చు. అందుకని దేవుణ్ణి నమ్ముకుని వాళ్ళకి వాళ్ళు సూర్యుని యొక్క కటాక్షం కోసం సూర్య నమస్కార భగవానుడికి నమస్కారం చేసుకోవడంతో పాటుగా ఇష్ట దైవాన్ని కానీ కులదేవుణ్ణి కానీ ప్రార్థించడం చాలా మంచిది.